ప్రజల దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందును బట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము దేవుని వాగ్దానం మతే స్వార్థ ఎనిమిదో అధ్యాయము వచనం వెల్లుము నీకు అవును గాక సో ఈ మాటలు యేసుప్రభు వారు శతాధిపతితో సెలవిచ్చినటువంటి మాటలు ఇక వెళ్ళుము నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవును గాకని శతాధిపతితో చెప్పాను వెంటనే ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థతను అందినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం ఇక్కడ శతాధిపతి ఎంత గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నాడంటే అక్కడ దేవుడే ఆ మాటలను రాయిస్తూ వచ్చారు అంటే ఏసీ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చి చిన్నవారిని చూచి ఇస్రాయల్లో ఎవరికైనానూ నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అంటే తన హృదయంలో అంతగా అంతటి విశ్వాసాన్ని దేవుని ఎడలా తను కలిగి ఉన్నాడు అదే దేవుని దగ్గరికి వెళ్ళాను అంటే ఖచ్చితంగా నా దాసుడు స్వస్థపరచబడతాడు ఖచ్చితంగా అంటే నా జీవితంలో నేను ఆ మేలను పొందగలను అన్న గొప్ప విశ్వాసంతో శతాధిపతి దేవుని దగ్గరికి వెళ్ళినట్లుగా మనం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి గ్రహించగలం ఉదే కాలం మనకు కూడా మనం అడిగేటువంటి ప్రతి వాటి విషయమై ఇలాంటి శతాధిపతి లాంటి గొప్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉంటే దేవుడు కూడా మన గురించి ఇలాంటి చక్కని సాక్ష్యాన్ని ఇవ్వగలడు సో ఈ సాక్ష్యం ఇవ్వడం మాత్రమే కాదు మన జీవితంలో మనం అడిగినవన్నీ కూడా ఆల్రెడీ మనం పొంది ఉన్నాం నమ్మకం విశ్వాసం మనలో మనము కలిగి ఉండాలి మొదటి సమయాల గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడో వచ్చిన మనం చదివినట్లయితే నీవు క్షేమంగా వెళ్ళుము ఆయన దయచేయను గాక ఈ మాటలు ఏలి హన్నాతో సెలవిస్తూ వచ్చాడనమాట హన్న యొక్క పరిస్థితి మన అందరికీ తెలుసు సో దేవుడే ఆమెకు సంతు లేకుండా చేస్తూ వచ్చాడు సో మళ్ళా దేవుని యొక్క కరుణ కొరకు తను దేవుని యొక్క సన్నిధిలో ఎలాగా దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేస్తుందో మనం అధ్యాయంలో చదవగలం అంటే చాలా దుఃఖంతో నిటూర్పుతో తను వచ్చి ప్రార్థిస్తున్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం ఆ సమయంలో ఏలీ చెప్తూ వచ్చాడు అనమాట నీవు క్షేమంగా వెళ్ళుము ఆయన దయచేయును కాక వెంటనే అన్న ఎంత కృతజ్ఞత భావం కలిగిందంటే వెంటనే ఆమె కృప పొందుదునుగాక అని సెలవిచ్చినట్టుగా మనం వాక్యంలో చదువుతాం అంటే దేవుని కృప నేను పొందాను అన్న గొప్ప విశ్వాసాన్ని అన్న కలిగి ఉంటూ వచ్చింది సో తద్వారా దేవుడు శ్రేష్టమైన కుమారుని తనకు అనుగ్రహిస్తూ వచ్చాడు అంతేకాకుండా సమయాల తర్వాత ఇంకా అధికమైన గర్భఫలాన్ని కూడా ఆమె పొందినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం కాలం సో నువ్వు గర్భఫలం కోసమే వెయిట్ చేస్తూ ఉండవచ్చు కొన్నిసార్లు ఆర్థిక సమస్యలను ఏ విధంగా నేను అధిగమించగలను అన్న అంటే కొన్నిసార్లు ఆ ఆలోచనలు బట్టి మనం ఆలోచిస్తూ దిగులు పడుతూ ఉంటాం ఉదయకాలం దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు వెళ్ళుము నీకు అవును గాక నీకు క్షేమంగా వెళ్ళుము ఆయన దయచేయను గాక ఆది కాండం ముప్పై రెండో అధ్యాయము తొమ్మిదో వస్తురం మనం చదివినట్లయితే వెళ్ళుము నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యహోవ ఇక్కడ యాకోబుతో దేవుడు సెలవిచ్చినటువంటి మాటలు అనమాట అంటే నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో కూడా నేను నీకు మేలు చేస్తానని యాకోబుతో సెలవిచ్చాడు సో అంతేకాకుండా తను పద్దెన్నరాముకు వెళ్ళేటప్పుడు దేవుడు ప్రత్యక్షం అవుతుంది వచ్చాడు తిరిగి యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు కూడా దేవుడు ముందుగానే యాక సెలవు మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడతామో దేవుడు జరగబోయే ప్రతి విషయాన్ని మనకి బయలుపరిచేటువంటి వారుగా ఉంటారు ఎప్పుడైతే మనము అంటే మన హృదయ స్థితిని కూడా ఎరిగినటువంటి దేవుడు మనకి సమస్తాన్ని బయలుపరిచేటువంటి వారుగా ఉంటారు ఉదయకాలం నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడికి వాగ్దానం చేస్తున్నాడు వెళ్ళుము నీకు అవును గాక శతాధిపతిలో లాంటి విశ్వాసం అన్న లాంటి విశ్వాసం యాకోబ్ లాంటి గొప్ప విశ్వాసాన్ని మన జీవితంలో మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు అన్ని పరిస్థితుల్లో అన్ని వేళలా మనకు సహాయం చేసేటువంటి వారిగా ఉంటారు ఉదయకాలం నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు నీ జీవితంలో దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం నెరవేర్చి నీకు సహాయం చేయను అవి ప్రార్థన చేసుకుందాం ప్రేమైన తండ్రి మీకు వందనాలు యేసయ్య అయ్యా ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి సూచిస్తున్నాను ప్రభా వెళ్ళము నీకు అవును గాక అని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవ మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి వారి జీవితంలో ఉన్న సమస్యలన్నింటినీ మీరు ఎరుగుదురు ప్రభా అన్ని విషయాల్లో మీరు కృపను చూపించి మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ ఏసు ప్రభు ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్